హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు నేను ఒక వింత కాంబినేషన్లో పులుసు రెసిపీ చూపిస్తానండి. చేసేటప్పుడు నాకు అనిపించింది ఇదేం కాంబినేషనా అని, కానీ తినిన తర్వాత సూపర్ అనిపించింది. ఏ పులుసు అయినా సరే, ఏ కూర అయినా సరే ఉప్పు, కారాలు, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని మెంతి గింజలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్టమన్నాక ఇందులో కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. పులుసు కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకుంటే పులుసు బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు ఇందులో వెంటనే నీళ్లు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కల్లో వెంటనే నీళ్లు వేయటం వల్ల పులుసు కమ్మదనం వస్తుంది, తీపి వస్తుంది. మూత పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. లేత బెండకాయలు వేసుకోండి, పులుసులో చాలా రుచిగా ఉంటాయి. అన్నట్లు వీడియోని చూస్తూ తప్పకుండా ఒక లైక్ చేసేసేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒకసారి ముక్కల్ని చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని బెండకాయ ముక్కల్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇంటి దగ్గర అయితే ఏరుకొని లేతకాయలు తీసుకుంటాం, కానీ మార్కెట్లో తీసుకొస్తే బెండకాయలు ముదిరి వస్తాయి కదా. అలాంటప్పుడు ఆ గింజలు హెల్త్కి మంచిది కాబట్టి డైరెక్ట్గా అయినా తినేయండి, లేదా ఇలా పులుసులు అయినా వాడుకోండి. కొంచెంసేపటికి బెండకాయ ముక్కలు చక్కగా కలర్ మారి ఉడికిపోయి ఉంటాయి. ఇలా బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో చింతపండు పులుసుని వేసేసుకోవాలి. చింతపండుని ఒక అరగంట ముందే నానబెట్టుకుంటే పులుసు రుచిగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకొని పులుసు పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఇలా పులుసు ఉడికే సమయంలోనే ఇందులో ఉడికించుకున్న చామదుంపలు వేసేసుకోవాలి. ఇదేం కాంబినేషన్, బెండకాయలు బంక, చామదుంప బంక అనుకుంటున్నారా? కానీ టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో నేను 2 ఉడికించిన కోడిగుడ్లు కూడా వేశాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఉడకనివ్వాలి. నిజం చెప్పాలంటే ఇలాంటి కాంబినేషన్ రెసిపీస్ అన్నీ ఎప్పుడు పుట్టుకొస్తాయంటే ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినప్పుడు. మార్కెట్కి వెళ్ళాలంటే ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ అయిపించాలి కదా, అందుకోసం ఉన్న వాటిని అయిపించేసాను అనమాట. ఇంట్లో 2 గుడ్లు ఉంటే అవేం పాపం చేశాయని వాటిని కూడా ఉడకపెట్టి వేసేసాను. అంతే, ఫ్రిడ్జ్ ఖాళీ. ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా కూరగాయలు తెచ్చుకుంటే రేపు నుంచి మళ్ళీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ తోటి కూరలు వండుకోవచ్చు. చూస్తానికి మీకు వింత కాంబినేషన్ అనిపించినా పులుసు మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. ఫైనల్గా ఉప్పు కారాలు అన్నీ సరిచూసుకొని కొద్దిగా అవసరం పడితే బెల్లం వేసుకోండి. అంతే, bendakayachamadumpalu egg pulusu రెడీ. ముక్కలు ఎక్కువ తినేవాళ్ళు ఈ పులుసుని బాగా ఇష్టపడతారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.